Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Hayaangardens. మనం ఈరోజు గూడూరు దగ్గర సిటిఆర్ హనుమంతు గారి తోటలో ఉన్నాము. సో నాకు చెట్లు అయితే చాలా బాగా అనిపించింది, కానీ చెట్ల కంటే కూడా నాకు మంచిగా అనిపించింది అంటే ఈ సంప్ అనమాట. దీన్ని ఒక స్విమ్మింగ్ పూల్లో డిజైన్ చేసుకుని దీని మీద ఒక బిల్డింగ్ కూడా కట్టారు. సో ఇది లక్ష లీటర్ల కెపాసిటీతో ఉంది. ఎంత లోతుందన్న?
పన్నెండు పన్నెండు అడుగులు వస్తాయి.
పన్నెండు అడుగులు లోతుంది. స్టెప్స్ కూడా ఉన్నాయి.
ఇటు ఇరవై ఎనిమిది, ఇటు నలభై.
ఓకే, ఇరవై ఎనిమిది నలభై ఐదు వేసారు. ఆ కవతల స్టెప్స్ కూడా ఉన్నాయి. పిల్లలు ఇది స్విమ్ చేయడానికి కూడా బాగుంటుంది. నీళ్లు కూడా అంత మరీ ఇదేం లేదు, వీళ్ళు స్టోరేజ్లో ఉన్నాయి కాబట్టి ఇట్లా అనిపిస్తుంది. ఎందుకంటే చెట్లకి ఇన్ని రోజులు నీళ్లు పెట్టుంటారు కదా. ఇంకోటి దీనివల్ల ఏందవుతుంది అంటే దీంట్లో యొక్క ఇది ఉంటుంది కదా, ఆమ్ల శాతము తగ్గిపోతుంది ఎండ పడితే. సో ఎసిడిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. సో అది కూడా మంచిగానే ఉంటుంది. ఇవేంటివి ఇవి పైన వాటర్ వస్తాయి దాని
అది వాల్ సార్, బోర్ వాల్. మన మోటార్ వాళ్ళకి వస్తుంది కదా, అది గ్యాప్ అనమాట. Air air air
ఇక్కడికి ఎయిర్ వదలడానికి. ఓకే, అది ఎయిర్ వాల్వ్స్ కూడా పెట్టుకున్నారు. ఎంత అయింది దీనికి? ట్వంటీ ఫైవ్ ల్యాక్సా దీంతో పాటు?
twenty five lakhs దీంతో పాటు మొత్తం
బా, లోపల ఎంత లోపల నుంచి తీశారు బెడ్డింగ్?
పన్నెండు అడుగులు లోతు మొత్తం.
లోపలికి
అంటే పన్నెండు భూమి నుంచి ఆరు అడుగులు లోతు పైన, ఆరు అడుగులు పైకి కిందికి.
ఓకే, ఆరు అడుగుల కిందే. ఓకే ఓకే, చూడండి బిల్డింగ్తో కూడా కట్టారు ఇది. ఇక పైన బిల్డింగ్ కూడా ఉంది. ఇది మనకు సంపు, మన కింద పోర్షన్, పైన బిల్డింగ్ ఇప్పుడు ఇంకా ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది. ఎన్ని రోజులు అయింది ఇది కట్టి?
ఇది కట్టి అంటే స్టార్టింగ్ సార్, ఇంకా పెయింట్ కూడా కావడం లేదు కదా ఈ మధ్య కట్టి మొత్తం.
ఇది ఇంకా ఈ మధ్య కట్టారా సంపు కూడా? ఓకే, అంతా మొత్తం సిస్టమ్ అంతా చేశారు చూడండి. మోటార్స్ ఇవన్నీ ఇవి టెన్.
ఇక్కడ కరెంటు ప్రాబ్లం ఉంటుంది అనమాట, అందుకని డబల్ మోటార్ పెట్టేసిన.
ఓకే, వాటర్ పంపింగ్ కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి అంటే టెన్ ఫిఫ్టీన్ హెచ్పితో వాటర్ బయటికి పోతాయి.
ఒకటే పంపింగ్ వస్తుంది. Seven point five plus five.
Okay, అంటే ట్వెల్వ్ హెచ్పితో చూడ. ఇదేంది ఇది మామూలు జస్ట్ తోరణంలా కట్టారా?
ఇది గుడారంలాగా వేద్దామని ఆలోచన ఆవులకు. ఇది ఇక్కడ కాదన్నందుకే అక్కడ దానికి అది సంపు కట్టాం కదా సార్, అది పెండ నీళ్ళు మొత్తం జీవామృతంకే మొత్తం వచ్చేస్తాయని చెప్పి అది పెట్టేస్తారు.
ఓకే ఓకే, ఇదైతే గిన బ్రష్ కట్టర్ కదా, గడ్డి కింద భూమిలో.
ఇది మామూలుగా మనకు గడ్డికి
నేను చూపిస్తాను నీకు ఇంకోటి, దీనికి నెక్స్ట్ లెవెల్లో ఒకటి చూపిస్తాను, తెచ్చి పెట్టుకోండి.
సార్
ఎందుకంటే మీ దగ్గర ఆ కెపాసిటీ ఉంది కాబట్టి నేను చెప్తాను. దాన్ని తీసుకొని వచ్చుకుంటే మీరు చెట్ల కింద గడ్డి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
అది ఓకే. ఇది చూడండి బ్రష్ కట్టర్ మామూలుగా బ్లేడ్ అనేది అది అది guys, please subscribe my channel Hayaangardens.
అదే ప్లాన్లో ఉన్న ప్రజెంట్గా.